భవబంధాలను త్యజించి తాను అఘోరిగా మారానని, తాను వివాహ బంధానికి పనికిరాను అంటూ చెప్పుకున్నటువంటి శ్రీనివాస్ అలియాస్ పింకీ వర్షిణిని ఆయన వివాహం చేసుకోవడం సర్వత్రా చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో ఇప్పుడు శివరుద్ర సాధువు గారు అఘోరికి సంబంధించినటువంటి మరో అంశాన్ని కూడా వెలుగులోకి తీసుకొచ్చారు. అఘోరికి ఇంతకు మునుపే ఒక మహిళతో వివాహమైందని వారిద్దరికి సంబంధించినటువంటి ఆడియోని కూడా ఆయన లీక్ చేసి ఇప్పుడు అఘోరీ మీద కొన్ని ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు అఘోరీ అంశంలో ఏం జరుగుతుంది అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే అండి.
నమస్తే
అఘోరి అలియాస్ శ్రీనివాస్ అలియాస్ పింకీ, నేను భవబంధాలను త్యజించాను, నేను సన్యాసం తీసుకున్నాను, అఘోరీగా మారానంటూ తాను చెప్పారు. తరువాత వివాహ బంధంలోకి ఆయన అడుగుపెట్టారు. sri varshini అనేటువంటి మహిళను ఆయన వివాహం చేసుకున్నాను అంటూ ఒక టీవీ ఛానల్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు శివరుద్ర సాధువు గారు అఘోరి అలియాస్ శ్రీనివాస్కి ఇంతకు మునుపే వేరొక మహిళతో వివాహం అయింది అంటూ కొన్ని ఆడియోలను కూడా ఆయన లీక్ చేయడం జరిగింది. అసలు ఏంటి శ్రీనివాస్ అలియాస్ పింకీ అలియాస్ అఘోరి ఎంతమందిని వివాహం చేసుకుంది, అసలు ఆయన విషయంలో ఏం జరుగుతుంది అంటే ఏం చెప్తారు?
అండి. అఘోరి అంటున్నారు, చేసుకుంది అంటున్నారు, మళ్ళా మొగాడు అంటున్నారు, మళ్ళా పెళ్ళి అంటున్నారు. ఎక్కడైనా అసలు అంటే అందులో కలుస్తోందా?
అంటే ఆవిడకే క్లారిటీ లేనటువంటి పరిస్థితి ఉంది.
అది నేను
అఘోరీ మాత అని కొంతమంది పిలుస్తున్నారు, కొంతమంది ఏమో అసలు ఆవిడ అఘోరియే కాదు శ్రీనివాస్ అలియాస్ పింకీ అని చెప్తున్నారు.
మీకు అదే చెప్తున్నా, కొత్తలోనే మనం మాట్లాడుకున్నాం, మీకు గుర్తుంటే. అసలు అతను మగవాడు అని నేను అన్నాను, ఇప్పుడు కాదు, బిగినింగ్లో మనం డిస్కస్ చేస్తున్నాం. కాబట్టి ఒక మొగాడే ఒక ఆడదాన్ని పెళ్లి చేసుకుంటారు, మొగాడు మొగాడు పెళ్లి చేసుకోరు కదా, చేసుకుంటే అది వేరే రకమైన ఇది రిలేషన్ అది. కాబట్టి అసలు ఇతను అఘోరి ఎలా అయ్యాడు, నెంబర్ 1. ఇతను అసలు అఘోరి కాదనేది నేను చెప్పే వాదన. ఎందుకంటే అఘోరి అనేవాళ్ళు ఇట్లా ఇంత రాజకీయం చేసుకుని, ఇలా అమ్మాయిల్ని పెళ్లి చేసుకుని, ఇట్లాగా మీడియా చుట్టూ తిరుగుతూ మీడియా దృష్టి తన మీద పడాలని చూసుకుంటూ ఇట్లాంటివి చేస్తారండి. ఇవన్నీ ఆస్తులు సంపాదించుకోవడంలో భాగం కాదు. నిజంగా అఘోరీలు ఎక్కడుంటారు మనకి? వాళ్ళు నాగసాధువులు కావచ్చు, అఘోరీలు కావచ్చు, వాళ్ళు ఏదైనా పుష్కరాలు వచ్చినప్పుడు కొన్ని సందర్భాలలో, ఇప్పుడు కుంభమేళా సందర్భంలో వాళ్ళు బయటకు వస్తారు. అది కూడా ఎక్కడికి వస్తారు? ఆ పర్టికులర్ ప్లేస్కి వస్తారు. వాళ్ళు ఎలా మాయమవుతారో ఎవరికి తెలియదు.
అంటే హిమాలయాల్లో వారు ఘోర తపస్సులు చేస్తూ ఉంటారు,
That's what. అలాంటి వాళ్ళు జనారణ్యంలోకి రారండి.
జనసందోహంలో తిరగరు అసలు వారు.
నిజమైన అఘోరీలు ఎవరూ కూడా భవబంధాలు త్యజించుకోవటం అనేది వాళ్ళు చేశారు.
చేస్తారు. వాళ్ళు అసలు మీరు చెప్పినట్టుగా వెళ్ళిపోతారు, మళ్ళా వాళ్ళ తపస్సులో వాళ్ళు మునిగిపోతారు, వాళ్ళు తింటారో తెలియదు, మంచినీళ్ళు తాగుతారో తెలియదు, తాగరో తెలియదు. అంటే వాళ్ళు అదొక ట్రాన్స్లో ఉంటారు వాళ్ళు. కానీ ఇది అఘోరి అని చెప్పుకుంటూ ఇతను మీరు చెప్పట్టు Srinivas alias Pinky alias Aghori alias ఇప్పుడు శ్రీవర్షిని భర్త అలియాస్ ఇంకెవరో ఫస్ట్ మహిళ భర్త అలియాస్ ఇన్ని చెప్పుకోవాలా? ఇంకా ఇవాళ ఈ మహిళతో ఆగుతుందా, ఇంకా 10 మంది వస్తారు.
అసలు ఈ శ్రీనివాస్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది మేడం? అంటే శ్రీవర్షినికి నాకు వివాహం అయిందని ఆయనే ఒప్పుకున్నాడు.
ఏమండి
మేము మళ్ళీ ఘనంగా ఏదైనా శైవక్షేత్రంలో వివాహం చేసుకుంటామంటూ ఆయనే చెప్తున్నారు. నేను భవబంధాలను త్యజించానంటూ ఆయనే చెప్తున్నారు. వివాహ బంధానికి పనికిరానంటూ ఆయనే చెప్తున్నారు. మేమిద్దరం భార్యాభర్తలం అంటూ ఆయనే చెప్తున్నారు. అసలు ఏంటి ఇది?
ఏంటంటే జనాల్ని పిచ్చివాళ్ళని చేయడం నెంబర్ 1. నెంబర్ 2, అతను ఒక సైకోనా, మీరు కొంచెం ముందు ఒక డాక్టర్ దగ్గర తీసుకెళ్ళండి. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు నేను అఘోరీని అంటాడు, ఈ పిల్లని పెళ్లి చేసుకున్నానంటాడు, మాకు పిల్లలు పుడతారని ఆ శ్రీవర్షిని చెప్తుంది. అసలు ఏమైనా అర్థం ఉందండి? అంటే వీళ్ళు ఎవరిని మోసం చేస్తున్నారు, ఎవరిని మోసం చేయదలుచుకున్నారు? అసలు శ్రీవర్షిని అన్న అమ్మాయి ఇతని ట్రాప్లో ఎలా పడ్డారు ఆవిడ, మనకేం అర్థం కావట్లా.
నేను మీకు ఇంకొకటి కూడా ఒక ఆడియో వినిపిస్తాను మేడం.
మన సంస్కృతిలో, మన సనాతన ధర్మంలో, మన హిందూ సాంప్రదాయాలలో ఇది ఎక్కడన్నా ఉందా? ఒక ఆడపిల్ల ఆడపిల్లకి తాళి కట్టడం ఉందా? మరి సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు వాళ్ళు? నేను అదే అడుగుతున్నా కదా, ఇది ప్రజలకు వదిలేస్తున్నాను.
ఇప్పుడు మీరు విన్నారు, ఒక ఆడది ఇంకొక ఆడదాన్ని ఎలా వివాహం చేసుకుంటుంది, అసలు సనాతన ధర్మం ఏం చెప్తుంది, వీరు అసలు సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారంటూ గతంలో కొన్ని సందర్భాల్లో ఇదే అఘోరి మాట్లాడారు. ఇప్పుడు ఇదే అఘోరి తనను తాను అఘోరి మాతగా చెప్పుకునేటువంటి ఇదే అఘోరి శ్రీవర్షిని అనేటువంటి మహిళను వివాహం చేసుకున్నారు. ఏంటి అసలు ఆయన చెప్తున్న దానికి ఆయనే కాంట్రడిక్ట్, ఎలా చూడాలి?
ఏంటంటే ఆయన దొంగ అఘోరి కాబట్టి. ఆయన అసలు అఘోరీనే కాదండి ఫస్ట్ థింగ్. ఫస్ట్ మీరందరూ కూడా ఆయన అఘోరి అనడం మానేయండి, ఆ శ్రీనివాస్ అని పిలవడం మొదలుపెట్టండి. ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి ఒక మహిళను పెళ్లి చేసుకున్నాడు. ఆయన బర్త్డే జనవరి 1నట. ఆ జనవరి 1న ఆయన పెళ్లి చేసుకున్నాడు, అది కూడా వెండి తాళితోటి. ఎక్కడ వెండి తాళి కట్టడం మనకు తెలియదు, కడితే బంగారం కడతారు, లేకపోతే ఈ పంచలోహాలో లేకపోతే ఇత్తడితో ఉండే తాళి కడతారు మనకి తెలిసి. వెండి తాళిలు ఎక్కడా కట్టరు ఒకటి. రెండు, ఇప్పుడు వచ్చిన అమ్మాయి ఏం చెప్తోంది, అతను నాకు తాళి కట్టాడు నా భర్త అంటోంది. అసలు
ఆ అమ్మాయి ఆడియో కూడా ఒకసారి మనం విందాం మేడం.
సరేనే నా ముద్దుల పెళ్ళమా, నువ్వు ఎట్లా అంటే అట్లనే. నీకు ఎక్కువ కష్టపడకు, నీకు చూడు, నీకు అయినంత వరకే చూడు, నేను వద్దంటలేను, ఓకేనా? హరే హరే మహాదేవ్, నేను మాట్లాడతాను, సాయంత్రం మాట్లాడతాను.
నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా రాధి, చాలా మిస్ అవుతున్నా, చాలా గుర్తుకొస్తున్నా. బట్ ఏం చేస్తాం, కానీ నేను వచ్చుడితోనే అయితే నీకైతే తాళి కడతాను Radhi. Love you, love you, miss you, love you. నాతో నవ్వట్లేదమ్మా, చాలా పెయిన్గా ఉంది హార్ట్లో. నీకైతే ఎప్పుడు నేను ఈ ప్రేమనైతే నా నుండి నీ నుండి మన ఇద్దరం జీవితాంతం ఇలా కలిసిమెలిసి ఒకటే ఇంట్లో ఉండాలని నా కోరిక. ఆ కోరికను నువ్వు ఎంత దూరం తీసుకెళ్తావు అనేది your decision. But forever never నువ్వు ఎప్పుడు నాకు డిఫరెంట్. ఇంకా అంటే ఇంకా అది నువ్వు వేరు, ఇంకా అందరు వేరు, నా బెస్ట్ వేరు, నువ్వు వేరు, అంతే. నీ లెవర్ వేరు ఇంకా అంతే. నీకు తాళి కట్టిన తర్వాత నీకే అర్థమవుతుంది నా ప్రేమ.
అది రాధి అంటూ ఒక మహిళను ఆయన మిస్ అవుతున్నట్లుగా, నువ్వే నా మొదటి భార్య అంటూ ఆవిడతో మాట్లాడినటువంటి ఆడియో సంభాషణలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇప్పుడు నిన్న లైవ్లో శ్రీవర్షినికి కూడా అదే మాటలు చెప్తూ ఉన్నాడు. నా జీవితాంతం నిన్ను నాతోనే ఉంచుకుంటా, బాగా చూసుకుంటా అని చెప్పి శ్రీవర్షిని మోసం చేస్తున్నాడు. అసలు ఏంటి ఇంతమంది అఘోరి ట్రాప్లో పడుతూ ఉంటే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి?
ప్రభుత్వాలకు సంబంధం ఏంటండి? ప్రతిదానికి మీరు మీలాంటి వాళ్ళు చేయాలండి, మీలాంటి వాళ్ళు చేయాలి ఫస్ట్.
కేసు నమోదు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది కదా.
ప్రభుత్వానికి పని పాటు లేదా? వాడు ఎవడో అఘోరి అంటాడు, వాడిని వెంటనే నమ్మేస్తారు.
అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో అఘోరి సంచలనాలు సృష్టిస్తూ హల్చల్ చేస్తుంటే మరి ప్రభుత్వాలు లేకపోతే పోలీసు వ్యవస్థ ఎందుకు?
ప్రభుత్వం ఏం చేస్తుందండి? మీలాంటి వాళ్ళు కేసు పెడితే అప్పుడు ప్రభుత్వం దాని మీద దృష్టి పెడుతుంది. అంతేగాని వీడు అఘోరియా లేకపోతే ఇంకొకటి ఇంకోట ఇవే పని మరీ చెప్తున్నారు మీరు. మీరు ఫస్ట్ ఒక కేసు పెట్టండి, వెంటనే అప్పుడు ప్రభుత్వం దాని మీద చర్య తీసుకుంటుంది. నెంబర్ 1. నెంబర్ 2, ఇతను అఘోరి ఏంటండి అసలు? ఆడియో విన్నారు, ఎంత చీప్ ఫెలో అర్థం కావట్లే మీకు. ఎవరు అంటాడు, మళ్ళీ నెవ్వర్ అంటాడు. వాడికి అసలు ఇంగ్లీషు రాదు, తెలుగు రాదు పాడు. అంటే ఇంకెప్పటికీ నువ్వు కాదు అని కదా అర్థం. నెవ్వర్ అన్నాడంటే ఎప్పటికీ కాదు అని కదా. ఆ పిల్లకి అర్థం కావద్దు అది. మీకు అర్థమైందా ఏంటి అసలు? ఎప్పటికీ నువ్వు నా మొదటి భార్య అంటే 100 మందిని చేసుకుంటాడా? ఈ చేసుకునే వాళ్ళైనా ఆలోచించుకోవాలి. అతను అఘోరి కాదు, పాడు కాదు. ఈ వేషాలు వేసుకుని మీరు చెప్పినట్టు ముందు కేసు పెట్టి ఆ వేషం అంతా బూటకం అని ముందు రుజువు చేయండి అబ్బా. మిగతా ఆడపిల్లలైనా సుఖపడతారు, రేపొద్దున ఇంకెంతమంది ఈ ట్రాప్లో పడతారు. ఇవన్నీ నమ్మకండి. అఘోరీలు లేరు, పాడు లేరు అసలు. నా ఉద్దేశం అయితే ఇవన్నీ కూడా బూటకం. ఆయన ఒక బూటకపు అఘోరి. ఆ శివస్వామి, శివరుద్రస్వామి ఎవరో ఉన్నారు కదా, శివరుద్రస్వామి అనే ఇచ్చారు సాధువు ఎవరైనా సరే.
శివరుద్ర సాధు.
సో ఆయన వెళ్ళి ఇప్పుడు కంప్లైంట్ ఇస్తున్నారు కాబట్టి ఆ కంప్లైంట్ తీసుకుని ఈ అఘోరికి ఒక అంటే ఈ కేసుకు ఒక తెరపడేలాగా చేయండి, ఈ అఘోరికి శిక్ష పడేలాగా చేయండి, ఆ శ్రీవర్షిని తీసుకెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నకు అప్పచెప్పండి.
ఓకే.
ఎందుకంటే ఆ పిల్ల కూడా ఒక ట్రాప్లో ఉంది, అంటే ఇది ఒక ఏమనాలి ట్రాన్స్లో ఉన్నట్టుగా ఉంది ఆ పిల్ల, నా ఉద్దేశం అయితే. కాబట్టి ఆ అమ్మాయి లైఫ్ని సేవ్ చేయండి. ఇలాంటి అఘోరీలు అని చెప్పుకునే వాళ్ళని ఇమీడియట్గా తీసుకెళ్ళి జైల్లో పడేయండి. కాబట్టి
ఇప్పుడు శివరుద్ర సాధువు కూడా ప్రముఖ అడ్వకేట్ అయినటువంటి సాయి కృష్ణ ఆజాద్తో కలిసి ఇక్కడ తెలంగాణ హైకోర్టులో ఈరోజు ఒక పిటిషన్ దాఖలు చేయబోతున్నాం, కేసు నమోదు చేయబోతున్నాం అంటూ ఆయన చెప్తున్నారు. ఏం జరగబోతుంది?
ఏమి జరగదండి, కేసు నమోదు చేస్తారు, నెక్స్ట్ వెంటనే త్వరితగతిన చర్యలు తీసుకుని అతను అరెస్ట్ చేయించండి, అంతే మనం కోరుతున్నాం. అంటే ఇలాగా ఇప్పుడు ఆ ఫస్ట్ భార్యకి ఏం న్యాయం చేస్తారు, ఈ శ్రీవర్షినికి ఏం న్యాయం చేస్తారు? శివరుద్రస్వామి లాంటి వాళ్ళు ఈ ఇష్యూని టేకప్ చేశారు కాబట్టి మరింత మంది మహిళలు బలి కాకుండా ముందు వీళ్ళిద్దరికీ కూడా ఒక మంచి న్యాయం జరిగేలా చూడమని మనం చెప్తాం.
ఓకే.
ఈ రాధియా ఏదో అన్నాడు కదా అమ్మాయి పేరు, రాధి కావచ్చు, అమ్మాయి శ్రీవర్షిని, ఏదైనా ఆయన కృష్ణుడు అనుకుంటున్నాడేమో, రాధి అంటున్నాడు కాబట్టి ముద్దు పేరు కూడా కావచ్చు, మనకు తెలియదు.
రాధి.
ఆయన కృష్ణుని అనుకుంటున్నాడేమో, ఆ కృష్ణలీలలో ఏంటో తేల్చండి అఘోరి అంతే.
ఓకే ఓకే అండి, thank you so much.